నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఎవరూ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ని ముందుగా మీరు నోటిఫికేషన్ ద్వారా చూడండి. ఫ్రెండ్స్, మనం ఇళ్లలో కానీ పొలాల్లో కానీ బావులు తవ్వటం, బోరు బావులు వేయించడం చూస్తూ ఉంటాం. ఇది ఏ వారంలో వేయిస్తే బాగుంటుంది అనే దాని గురించి చూద్దాం. ఎక్కువగా మంగళవారం రోజున బావులకు సంబంధించి కానీ బోరు బావులకు సంబంధించి కానీ మనకి నీటిని ఉపయోగించుకునేటటువంటి బావుల్ని తవ్వటం, బోరు బావులు వేయించడం మంచిది కాదు. ఎందుకంటే మంచిదని కాదు, అసలు Water పడవన్నమాట ఆ రోజు. కారణం ఏందో చూద్దాం ఫ్రెండ్స్. మంగళవారం Kujudu భూపుత్రుడు, Kujudu భూపుత్రుడు. అది కూడా కాక కుజకారకం అంటే కుజతత్వం Agni, భూమికి అధిపతి Kujudu, భూమికి అధిపతి Kujudu, భూమికి Putrudu Kujudu, కుజతత్వం Agni. అంటే మంగళవారం రోజు కనుక మనం భూమికి సంబంధించి తవ్వటాలు, గుణపాలు పెట్టి పొడవటాలు, తొలసటాలు చేస్తూ ఉంటే మరి భూమిపుత్రుడైనటువంటి Kujudu చూస్తూ ఉంటాడా? చూస్తూ ఉండడు కదా. కుజతత్వం ఏంది? Agni అంటే వేడి, నిప్పులు, మంటలు. మరి అలాంటి Putrudu భూమిని తొలుస్తుంటే ఊరుకుంటాడు కదా. అందువల్ల నీళ్ళనే మంగళవారం పూట బోరుకు సంబంధించిన కార్యక్రమాలు ఏ అయినా సరే, బావులు కానివ్వండి, బోరు బావులు కానివ్వండి, మంగళవారం రోజు పెట్టుకోకూడదు. కారణం ఏంటంటే నీళ్లు పడవు. తల్లిని తొలుస్తుంటే కొడుకు ఊరుకోడు కదా, పడవు. కాబట్టి మంగళవారం రోజు పూర్తిగా బంద్. ఇది మన పెద్దలు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఆచారము. మన గ్రంథాలు కూడా అవే చెప్తున్నాయి. ఖగోళ శాస్త్రం కూడా ఇదే. అంటే భూమి Putrudu Kujudu, భూమికి అధిపతి Kujudu, కుజతత్వం Agni. అలాంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం నీటికి సంబంధించినటువంటి నూతులు అంటే బావిలు తవ్వటం కానీ బోరు బావులు తవ్వటం కానీ చేయకూడదు. అలా చేస్తే నీళ్లు పడవు. మీరు చేసినటువంటి, మనం చేసినటువంటి ప్రయత్నాలన్నీ వృధా ప్రయాసలే. కాబట్టి ఈ అంశాన్ని జాగ్రత్తగా గమనించి నీటికి సంబంధించిన కార్యక్రమాలు మంగళవారం తప్ప ఇంక ఏ వారమైనా సరే మనం చేపట్టినట్టయితే వాటి ఫలితం వేరుగా ఉంటుంది. ముందుగా గంగమ్మ తల్లిని దండం పెట్టుకొని కొబ్బరికాయ గంగమ్మ తల్లికి సమర్పించి, గంగకు సమర్పించి నీటికి సంబంధించిన కార్యక్రమం angalavaram తప్ప ఏ వారమైనా సరే గంగమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాలు చేసి గంగను ప్రార్థించి ఆ పనులు చేసినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి, ఇంకో 10 మందికి షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.